ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్లో ఉన్నాం. ఈ యొక్క బాలాజీ చౌక్ సెంటర్లో గత పదమూడు సంవత్సరాలుగా ఈ యొక్క వినాయక మట్టి ప్రతిమలు పంపిణీ చేస్తున్నారు మార్స్ కంప్యూటర్స్ అధినేత అడపా దుర్గారావు. అయితే దీనికి సంబంధించి ప్రతి ఏడు కూడా కొంతమంది విఐపీలను పిలిచి చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు ఏదైతే రానున్న వినాయక చవితి కార్యక్రమానికి మట్టి ప్రతిమలు పంచిపెడుతున్నారు, దీనికి మహిళలు, భక్తులు, అలాగే పిల్లలు వీళ్ళంతా కూడా ఇక్కడికి రావడం, వచ్చి ఈ యొక్క మట్టి ప్రతిమలు ఆనందంగా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇది గత పదమూడు సంవత్సరాలుగా కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలు ఉన్నాయో వాటిని నిమజ్జనం చేసినప్పుడు ప్రకృతి పర్యావరణాన్ని కాపాడడానికి ఏవైతే పెద్ద పెద్ద విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాల వల్ల నీరు కలుషితం అవుతుంది, భూమి కలుషితం అవుతుందన్న ఉద్దేశంతో గత పదమూడు సంవత్సరాలుగా కూడా ఈ యొక్క ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మల వల్ల ప్రకృతి పాడవుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క మట్టి వినాయక ప్రతిమలను ప్రతి ఏడు కూడా గత పదమూడు సంవత్సరాలుగా పంపిణీ చేస్తూ అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారో దుర్గారావు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి దుర్గారావు, మీకు ఈ యొక్క ఈ యొక్క ఆలోచన ఎందుకు వచ్చింది?
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ప్రతి సంవత్సరం కూడా గత పన్నెండు సంవత్సరాల నుంచి మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది పదమూడవ సంవత్సరం. అలాగే ప పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా కాలుష్యాన్ని నివారించాలనే ఉద్దేశంతో పారిస్ విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలు, మట్టి ప్రతిమలు పూజించాలని ధ్యేయంతో మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా పెద్ద విగ్రహాలను కాకుండా మట్టి విగ్రహాలను వాడాలని, రసాయన విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలను వాడాలని మా యొక్క విజ్ఞప్తి.
ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే మట్టి విగ్రహాలు పంచిపెడుతున్నారో దీనికి వీరి స్నేహితులు అలాగే వీరి స్టూడెంట్స్ కూడా ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ ఒక సీనియర్ పాత్రికేయులు కోరాడు శ్రీనివాసరావు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ స్నేహితుడు ఈ యొక్క కార్యక్రమం గత పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
ముందుగా అధికారిక న్యూస్ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. దుర్గారావు మార్క్ కంప్యూటర్ ద్వారా గత పదమూడేళ్లుగా ఈ వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా పర్యావరణం కాపాడాలనే ఉద్దేశంతో అతను ప్రతి ఏడాది స్వచ్ఛందంగా ప్రజలకు ఉచితంగా విగ్రహాలు పంపిణీ చేయడం చాలా ఆనందకరమైన విషయం ఇది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలను ఉపయోగించి పర్యావరణం కాపాడాలని చాలామంది మేధావులు చెప్తున్నారు. వారి బాటలను మనం కూడా ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. అలాగే ప్రతి వార్తను కవర్ చేస్తున్న అధికారి న్యూస్ వారికి ప్రత్యేక అభినందనలు.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఏదైనా ఇక్కడ ప్రకృతి పర్యావరణాన్ని కాపాడడానికి అనేక ఉద్యమ స్థాయిలో ఈ యొక్క మట్టి విగ్రహ ప్రతిమలు పంచిపెట్టడం చాలా గర్వకారణం అంటూ ఇక్కడ సీనియర్ పాత్రికేయులు తెలపడం జరిగింది. అలాగే ఏదేమైనప్పటికీ పెద్ద పెద్ద విగ్రహాల వల్ల, ఆ ప్లాస్టర్ పారిస్ విగ్రహాల వల్ల పర్యావరణం పాడవకుండా చూసుకోవాలన్నది వీరి ముఖ్య ఉద్దేశం. గత పదమూడు సంవత్సరాల నుండి కూడా ఇక్కడ ఈ యొక్క మట్టి ప్రతిమలను పంచుతూ పర్యావరణాన్ని కాపాడేందుకు తన వంతు కృషిగా ఈ యొక్క దుర్గారావు తలపెట్టడం చాలా ఆనందదాయకమని ఇక్కడ ప్రజలు కూడా తెలుపుతున్నారు. Thank you, thank you very much. Cameraman Sasi వెంకటేష్తో అధికార అధికార న్యూస్.